హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆల్రెడీ రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో, సో ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఆప్షన్స్కు అయితే విడుదల చేయడం జరిగింది. లైక్ స్ప్లిట్ చేసుకోవడం కానీ, డిలీట్ చేసుకోవడం కానీ, యాడ్ చేసుకోవడం, అడ్రస్ యాడ్ చేసుకోవడం, ఇట్లాంటి ఆప్షన్స్ అన్నీ కూడా మనకు విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఏపీలో ఉన్న ప్రజలకి. సో ఇంతకీ ఆ కొత్త రేషన్ కార్డ్స్ ఎలా అప్లై చేసుకోవాలి, సో ఈ ఎడిట్ ఆప్షన్స్కి మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది అయితే కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో మనకు అప్డేట్ వస్తుంది, అప్డేట్ వస్తుంది అని అంటూ ఉన్నారు. కాకపోతే రేషన్ కార్డు గురించి మనకు ఎలాంటి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరగలేదు. అయితే మనకు రీసెంట్గానే మనకు కొత్త రేషన్ కార్డ్స్ల అప్లికేషన్ కోసము ఆన్లైన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకు ఈ మే మంత్ నుంచి కొత్త రేషన్ కార్డు ప్రాసెస్ అనేది ఆన్లైన్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నానో డెఫినెట్లీ ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. ఇంకా వన్ మంత్ టైం ఉంది కాబట్టి సో ఈ వన్ మంత్ లోపు అప్లై చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డులకి మనకు కావాల్సింది ఏంటంటే మన అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండాల్సి వస్తుంది. అంతేకాకుండా మన యొక్క ఆధార్ కార్డు, మన ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇన్ కేస్ అవసరమైతే ఇట్లాంటి డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. మన ఫొటోస్ అవన్నీ కావాల్సి వస్తుంది. సో మీరు ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అప్లై అయితే చేసుకోండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే కొత్త రేషన్ కార్డ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాత రేషన్ కార్డ్స్ కూడా చాలామంది ఏంటంటే ఎడిట్ ఆప్షన్ చేసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. అంటే కొంతమంది రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమంది యాడ్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ రేషన్ కార్డులో ఉన్న నేమ్స్ని డిలీట్ చేయడం కానీ, లేకపోతే ఇట్లా స్ప్లిట్ చేయడం కానీ ఉంటుంది కదా. సో ఈ ఆప్షన్స్ కూడా ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగిందండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇప్పుడు మనము అడ్రస్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం అయితే కల్పించిందండి. సో మనం ఒక ప్లేస్లో ఉండి ఇంకో ప్లేస్కి మనము చేంజ్ చేసుకోవాలి అనుకుంటే సో ఆప్షన్ కూడా విడుదల చేయడం జరిగింది. మనం అడ్రస్ కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. కొత్తగా ఎవరైతే మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళు న్యూ రేషన్ కార్డ్స్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇన్ కేస్ వాళ్ళు న్యూ రేషన్ కార్డ్ అప్లై చేసుకోవాలి అంటే డెఫినెట్లీ వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. అంతేకాకుండా వాళ్ళ ఇద్దరి భార్య భర్తల యొక్క ఆధార్ కార్డ్ అయితే ఉండాలండి. సో మెయిన్గా చూసుకున్నట్లయితే మనకు వైఫ్ యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అడ్రస్ కానివ్వండి, అది కంపల్సరీగా మన హస్బెండ్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళ యొక్క అడ్రస్ ఉంటేనే మనకు తొందరగా రేషన్ కార్డ్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఆధార్ కార్డు యొక్క అడ్రస్ అయితే ఒకసారి చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకెళ్ళండి. సో అప్లై అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఒక ఫ్యామిలీ స్ప్లిట్ చేసుకోవాలి అనుకుంటే కూడా ఆప్షన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందండి. అంటే ఒక కుటుంబంలో మనం ఇప్పుడు టూ త్రీ ఫ్యామిలీస్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు స్ప్లిట్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించి కూడా ఆప్షన్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో స్ప్లిట్ ఆప్షన్ కానివ్వండి, లేకపోతే మనం డిలీట్ చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి, అడ్రస్ అప్డేట్ చేసుకోవాలి, ప్రతి దానికైతే మనకు ఆప్షన్స్ విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇదొక ఇంత గుడ్ న్యూస్ అని అనుకోవాలి. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న పాత రేషన్ కార్డు దారులు కానివ్వండి, కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికైతే మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి. సో ఇంకా వన్ మంత్ టైం ఉంది కాబట్టి ఈ ఛాన్స్ని అయితే ప్రతి ఒక్కరు మిస్ చేసుకోకండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కావాలి అనుకుంటే మీ సేవా సెంటర్లో కానీ, సెక్రటేరియట్లో కానీ, లేకపోతే రేషన్ కార్డుదారులు డీలర్స్ ఉంటారు కదా, అక్కడ వెళ్ళేసి కూడా కన్సల్ట్ అవ్వండి. మీకు ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే చెప్తారు. సో ఆల్రెడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఎవరు కూడా డిలే చేసుకోకుండా అప్లై అయితే చేసుకోండి. So hope you understand. This is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళందరికీ యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి. Thank you for watching. Please do like and subscribe.